జగన్మోహన్ రెడ్డి తన ఉనికిని కాపాడడం కోసము ఏదోగా నెపంతో ప్రజల్లోకి రావాలని చూస్తున్నాడు. అతను రైతుల పోరుబాట అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏదో విధంగా జనాల్లోకి పోవాలనే ఉద్దేశంతో వస్తున్నారు. రైతు పోరుబాట కంటే వైసీపీ వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డితో పాటు ఉనికి బాట పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే జనాల్లో ఉనికి లేదు, జనాల్లో స్పందన లేదు. కాబట్టి ఆయన వైసీపీ ఉనికి బాట అని పెట్టుకుంటే ఆ జనాలు లేకపోతే ఏదో ఏదో ఉనికి బాట అని తప్ప ఏదో చూస్తామని చెప్పి జనాలు అయితే చూస్తారేమో. కానీ పోరుబాట అంటే మాత్రము నీ యొక్క కహానీలు, నీ యొక్క ఈ బూటకపు మాటలు ప్రజలు ఎప్పుడో నిన్ను నమ్మడం వదిలేసినారు. కాబట్టి 11 సీట్లకు నువ్వు ఈరోజు 11 స్థానాల్లో ఉన్నావు. అయినా కూడా ఈరోజు కూడా నువ్వు ఇంకా బూటక నాటకాలు ఆడుతూ ఉంటే నిన్ను నమ్మే ప్రసక్తి ఆంధ్రప్రదేశ్లో అయితే లేదు. ఇంకా 30 ఏళ్ళు కూడా నమ్మరు నిన్ను. నువ్వు ఎన్ని బూటకాలు ఆడినా, ఎన్ని పోరుబాట్లు చేసినా, ఏం చేసినా నిన్ను నమ్మే ప్రసక్తి లేదు. కాబట్టి యథా రాజా తథా ప్రజ అన్నిట్లో ఇప్పుడు జనాలు మీ నాయకుడు ఏ విధంగా అబద్ధాలు ఆడితే మీరు కూడా అదే విధంగా అబద్ధాలు ఆడుతూ జనాల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. పరామర్శించిన పోతారు, అక్కడ కూడా మనుషులు దొక్కిస్తారు. అదేవిధంగా ఏదో మనుషులు చనిపోతే వాళ్ళు కనీసము చనిపోయిన తర్వాత వాళ్ళకు ఇది కూడా నివాళి అర్పించేది కూడా లేదు. ఇలాంటి బూటకం మాటలతో ప్రజలను మభ్యపెట్టే బదులు ఈ కహానీలు కట్టిపెట్టి ప్రజలకి ఏదైనా చేయాలనుకుంటే మీరు భవిష్యత్తులో ప్రజలకు మంచి చేసి అలాంటి ప్రయోజనాలు ఏదైనా చేయండి. కానీ ఇలాంటి పోరుబాట్లు ఇవంతా ప్రజలు ఎవరు నమ్మరు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి రైతులకు ప్రతి ఒక్క విషయంలో గిట్టుబాటు ధరలో ఫస్ట్ రైతులను గమనిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో నువ్వు ఎప్పుడు రైతుల గురించి పట్టించుకోవాలా? టమోటా రైతు కనీసం ఉన్న లోళ్ళు లోళ్ళు రోడ్లు పోస్తే నువ్వు కనీసం గిట్టుబాటు ధర కల్పించాలా ఏ రోజు కానీ. అదేవిధంగా మిరప రైతులు వాన కొట్టుకొని పోయే గుంటూరు మిర్చి యార్డులో, అదేవిధంగా కర్నూలు మిర్చి యార్డులో వర్షంలో వరదల్లో కొట్టుకొని పోతా అంటే ఒక్కరోజు కూడా నువ్వు వాళ్ళు పట్టించుకున్న పాపాన్ని పోలా. ఈరోజు నువ్వు పోరుబాట పెట్టి ప్రజలను మభ్యపెట్టాలని, రైతులను మభ్యపెట్టాలని చూస్తే నమ్మరు ఇది. కాబట్టి టమోటా రైతుకు నువ్వు గిట్టుబాటు కల్పించలా, మిరపకు కల్పించలేదు, పత్తికి కల్పించలేదు. ఈరోజు నువ్వు గిట్టుబాటు అని చెప్పి, పోరుబాటు అని చెప్పి ఏదో ఒక ఉనికి కోసం, ఉనికి కాపాడుకోవడం కోసము నువ్వు ప్రజల్లోకి వస్తున్నావు తప్ప నీ మాయపు మాటలు, మోసపు మాటలు, బూటకపు మాటలు ఎవరు నమ్మరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.